Welcome to my channel. మాజీ సీఎం కేసీఆర్కి బిగ్ షాక్ తగిలింది. ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక కేసీఆర్ అభిమాని అయినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కేసీఆర్ గారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. ఇక కేసీఆర్ గారు అంటే బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ గారికి హైకోర్టులో చొక్కెదురైంది. విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు అలాగే పవర్ ప్లాంట్ నిర్మాణం పైన రాష్ట్ర ప్రభుత్వం జస్టిస్ నరసింహారెడ్డి నేతృత్వంలో కమిషన్ ఏర్పాటు చేశారు. జారీ చేసినటువంటి నోటీసులకు సవాల్ చేస్తూ ఆయన దాఖలు చేసినటువంటి రిట్ పిటిషన్ కూడా కోర్టు కొట్టివేసింది. ఈ విషయంలో అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి వాదనలతో ధర్మాసనం ఏకీభవించింది. నిబంధనల మేరకే కమిషన్ వ్యవహరిస్తుందనేసి కూడా కేసీఆర్ పిటిషన్ కూడా విచారణ అర్హత లేదనేసి కూడా ఏజీ వాదనను కూడా సమర్థించింది. అదేవిధంగా ప్రభుత్వం నియమించినటువంటి కమిషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారంటూ కూడా కేసీఆర్ తరపునటువంటి న్యాయవాది సీనియర్ అడ్వకేట్ అయినటువంటి ఆదిత్య సోంది తన వాదనలు కూడా వినిపించగా ఆయన వాదనలను కూడా కోర్టు విభేదించింది. ఇటువంటి క్రమంలోనే మనం కనుక చూసినట్లయితే కమిషన్ రద్దు చేయాలంటూ కూడా గులాబీ బాస్ దాఖలు చేసినటువంటి రిట్ పిటిషన్ను chief justice Alok Aradhe, justice Julakanti Anil ద్విసభ్య ధర్మాసనం కొట్టివేసింది కూడా. అయితే కాగా 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో విద్యుత్ రంగంలో చోటు చేసుకున్నటువంటి అవకతవకల పైన కూడా ఎంక్వైరీ చేసి నివేదిక ఇవ్వాల్సిందిగా జస్టిస్ నరసింహారెడ్డి నేతృత్వంలో జ్యుడిషియల్ కమిషన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అంటే ఛత్తీస్గఢ్ నుంచి కూడా మనం చూసినట్లయితే విద్యుత్ కొనుగోలు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒప్పందాలతో పాటుగా యాదాద్రి, భద్రాద్రి థర్మల్ ప్లాంట్ల ఏర్పాటులో బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలను కూడా కమిషనర్ స్టడీ చేసింది. విద్యుత్ శాఖలో పలువురు అధికారులకు సంబంధించి రిటైర్డ్ అయినటువంటి ఆఫీసర్లను కూడా నోటీసులు జారీ చేసింది. ఆనాడు సీఎంగా విధి విధానాల పరమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి కేసీఆర్ గారికి సైతం ఏప్రిల్లో నోటీసులు జారీ చేసింది. చివరిగా జూన్ 27వ తేదీన కమిషన్ ఎదుట హాజరు కావాలని కూడా అందులో స్పష్టం చేసింది. దీంతో కమిషన్ ఎదుట కూడా సవాల్ అంటే ఆ కమిషన్ కూడా ఏర్పాటును కూడా సవాల్ చేస్తూ కేసీఆర్ గారు హైకోర్టును ఆశ్రయించారు. పిటిషన్లు ఏర్పాటు చేస్తూ విద్యుత్ శాఖ సెక్రటరీ జీవో ఇవ్వడం ఎలక్ట్రిసిటీ చట్టం ప్రకారం కనుక మనం చూస్తే చెల్లదనేసి కూడా తనకు జారీ చేసినటువంటి నోటీసులను కూడా రద్దు చేయాలని కేసీఆర్ గారు ఆ పిటిషన్లో కోరారు. కానీ ఎట్టకేలకి హైకోర్టు ధర్మాసనం కొట్టివేసింది. దీంతో కేసీఆర్కి మరికొన్ని రోజుల్లో చిక్కులు కూడా అంటే రోజు రోజుకి ఈ కేసుకు సంబంధించి చిక్కులు కూడా మొదలయ్యేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా కేసీఆర్ గారు దీని నుండి ఏ విధంగా బయటపడతారా లేకపోతే దీంట్లో ఆయన దోషిగా ఏమన్నా తేల్తారా ఏమనేది కూడా తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించి మీరు కూడా మీరేమనుకుంటున్నారు? ఇందులో కేసీఆర్ గారు నిజాయితీగానే ఎటువంటి ఇవి కూడా చేయకుండా కరెక్ట్గా చేశారని భావిస్తున్నారా, లేదా ఇందులో ఆయన ప్రభుత్వం ఆయన అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని ఈ కమిషనర్ ఏదైతే కమిషన్ ఏదైతే ఉందో దీన్ని చూసుకొని ఇవన్నీ కూడా చట్టవిరుద్ధంగా వ్యవహరించారా లేదా అనే దానికి సంబంధించి కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.